తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వీలుతో రాష్ట్రం అంతా కూడా ఇంత గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు అంతరాయం లేని కరెంటు నాణ్యమైన కరెంటు రీపేస్ కరెంటు పనులు చురుగ్గా సాగుతున్నాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ పనులు పూర్తి చేసుకోవడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు యాభై కోట్ల రూపాయల వీధిలో ఈ యొక్క కరెంటు అభివృద్ధి పనులు సబ్స్టేషన్లు కావచ్చు అనేక రకాల అభివృద్ధి పనులు మనం ప్రారంభించుకున్నాం అవన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది పదో తారీఖు ఉదయం పది గంటలకి ఈ నెల పదో తారీఖు ఉదయం పది గంటలకి నెల్లూరు రూరల్ నియోజవర్గం ఈశాన్యమైనటువంటి కోడు రూపొడ ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడికక్కడ రైతుల చేత స్థానిక రైతుల చేత రైతులే ప్రారంభికుడిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం నెల్లూరు రూరల్ నియోజవర్గంలో స్థానిక శాసనసభ్యుడిగా నేను ఈశాన్యంలో ఉండే కోరుగుపూడు గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటాను ముఖ్య అతిథిగా అక్కడ స్థానిక రైతు దీన్ని ప్రారంభోత్సవం చేస్తారు అదే సమయానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా మొత్తం ఇరవై ఆరు చోట్ల ఎందుకంటే దాదాపు ఎనభై వేల మంది ప్రజలకి మేలు చేసే ఈ యొక్క కరెంట్ అభివృద్ధి పనులు ఎనభై వేల మంది ప్రజలకు మేలు చేసే ఈ అభివృద్ధి పనులు నెల్లూరు రోడ్ల నియోజకవర్గంలో పూర్తి చేసుకుని ఎక్కడికక్కడ ఆ ఇరవై ఆరు చోట్ల కూడా స్థానికంగా రైతులే ప్రారంభోత్సవం చేస్తారు స్థానిక నాయకులందరూ కూడా విద్యార్థులుగా పాల్గొంటారు ఈ యొక్క కరెంట్ అభివృద్ధి పనులు పద్దెనిమిది గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది ఛార్జింగ్ కొన్ని గ్రామాల్లో ఇచ్చారు ఇంకా కొన్ని గ్రామాల్లో ఛార్జింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇంకా మనకు సమయం మూడు రోజుల సమయం ఉంది కాబట్టి రేపు ఇల్లుండి కూడా ఆ ఛార్జింగ్ పనులు పూర్తి చేయడం జరుగుతుంది ఒకవేళ ఏదైనా కారణం ఇచ్చా ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా ఛార్జింగ్ పనులు కానీ పదో తారీఖు ఉదయం పది గంటలకి పూర్తి కానట్లయితే దాని ప్రారంభోత్సవాన్ని వాయిదా వేసి రెండో విడత కింద ఆ యొక్క ప్రారంభోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది అంతేకాకుండా పదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఈ యొక్క ఇరవై నాలుగు గంటల కరెంటు నాణ్యమైన కరెంటు అంతరా లేని కరెంటు ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో త్రీ ఫేస్ కరెంటు అవి ప్రారంభించిన తర్వాత ఓ ఇరవై రోజుల పాటు ఈ యొక్క త్రీ ఫేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు అభివృద్ధి మీద కరెంటు శాఖ అధికారులు నిఘా ఉంటుంది ఎందుకు ఐదవ రోజులు నిఘా అంటే ట్రైల్ రన్ ప్రారంభించిన తర్వాత అక్కడక్కడ కూడా చిన్న చిన్న అంతరాయాలు అవాంతరాయాలు గుర్తించే అవకాశం ఉంటుంది వాటన్నింటికి కూడా వర ఇరవై రోజుల్లో అంటే నెలాఖర కల్లా ఈ నెలాఖరి కల్లా మొత్తం నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు ప్రీపేస్ కరెంటు నాణ్యమైన కరెంటు అంతరాయం లేని కరెంటు ప్రజలకి ఎంతో మేలు చేసే ఎనభై వేల మంది ప్రజలకి ఒక్క నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఎనభై వేల మంది ప్రజలకు మేలు చేసే ఈ కార్యక్రమం సాగుతోంది నెలాఖరికి అన్నీ కూడా ఎక్కడైతే చిన్న చిన్న లోపాలు ఉన్నాయో పదో తారీఖు ప్రారంభించిన తర్వాత ఆ తర్వాత నిరంతర నిఘాలో ఓ ఇరవై రోజుల పాటు అధికారులు నిరంతరం పనిచేసిన చేస్తూ ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో ఆ యొక్క ట్రైల్ రన్లో వాటి అన్నిటిని పూర్తి చేసి నెలాఖరు కల్లా పూర్తి స్థాయిలో ప్రజలకు అందజేస్తారు ఆ రోజు పదో తారీఖు ఉదయం పది గంటలకి ఛార్జింగ్ పూర్తయిన గ్రామాల్లో మాత్రమే ప్రారంభోత్సవం ఉంటుంది ఎక్కడైనా ఒకటి అలా రెండు మూడు గ్రామాల్లో ఛార్జింగ్ పూర్తి కానట్లయితే ఆ గ్రామాల్లో భారంభోత్సవంలో ఆ తర్వాత మూడు రోజులకో నాలుగు రోజులకో ఛార్జింగ్ పూర్తిన తర్వాత ఆ గ్రామాల్లో కూడా భారంభోత్సవం అంటే అన్నిటి మీద కూడా ఇరవై రోజుల పాటు నిఘా ఉంచి పర్యవేక్షణ ఉంచి ఆ చిన్న చిన్న రుద్దుపోటును కూడా సరిచేస్తామని చెప్పాను బానిక శాస్తారు మాట్లాడు ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం నగరాల్లో మనకు కరెంటు ఇబ్బందులు ఉండడం స్వీట్లెస్ కరెంటు రా గ్రామాలకు వచ్చేటప్పటికి మన నెల్లూరు గోరంలో ఎనభై వేల మంది నివసించే ఈ ప్రాంతాల్లో ప్రీక్ కరెంటు లేక సారీసాలని కరెంటుతోని కొచ్చిరాన్ని కరెంటుతో అనేక దగ్గర ఇబ్బందులు ప్రజలు పడే పరిస్థితి ఈరోజు అంతేకాకుండా దీనిలో ప్రత్యేకం ఏమిటంటే గ్రామాల్లో గ్రామాలకేమో ఒక కరెంట్ లైన్ రైతుల పొలాలకేమో మరో కరెంట్ లైన్ రైతులకి ఆ యొక్క పొలాలకు ఇచ్చే కరెంట్ లైన్కి ఈ యొక్క గ్రామాలకి ళ్ళకిచ్చే కరెంట్ అనేది సంబంధం ఉండదు వేరు వేరు లైన్లు దీనివల్ల ఆ యొక్క లో వోల్టేజ్ సమస్య కూడా ఉండదు ఆ రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో అన్ని గంటలు కూడా ప్రీ ప్లేస్ కరెంటు ఫోర్టీ కరెంటు ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు సౌకర్యం కనిపిస్తునో ఆ యొక్క ఇరవై నాలుగు గంటల లోపల రైతులకి ఎన్ని గంటలైతే ప్రభుత్వం నిర్దేశించుకోవాలి అన్ని గంటలు కూడా అంతరాయం లేని కరెంటు ప్రీపేస్ కరెంటు అందించడం జరుగుతుంది గ్రామాలకు సంబంధించి ఇళ్లకు సంబంధించి లేదా చిన్న చిన్న పిండి మదులు చిన్న చిన్న వ్యాపార సంస్థలు వీటన్నిటికి కూడా ఎంతో మెరుగు చేసే కార్యక్రమం భవిష్యత్తులో దీనివల్ల నగరాల్లో ఏ విధంగా ప్రీ పేస్ కరెంటు ఉందో గ్రామాల్లో కూడా అదేవిధంగా ప్రీ పేస్ట్ కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ఉంటుంది ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రాష్ట్రంలో పరుగులు పెట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో యువనాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తితో దీన్ని ఒక సవాల్గా తీసుకుని దీన్ని ఒక సవాల్గా తీసుకుని రాష్ట్రంలోనే మొట్టమొదటగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమం పూర్తయిందని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా చెప్పుకున్నా మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఈ యొక్క మొట్టమొదటిసారిగా పూర్తి చేసుకున్న పనులు ఈ కరెంటు అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నేను రాష్ట్రంలోనే ఈ కరెంటు అభివృద్ధి పనుల విషయంలో మొట్టమొదటిగా ప్రజలందరి సహాయ సహకారాలతో స్థానిక నాయకుల సహాయ సహకారాలతో అధికారుల సహాయ సహకారాలతో సీనియర్ల సహాయ సహకారంతో కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్ల సహాయ సహకారంతో మీడియా సహాయ సహకారంతో అందరి సహాయ సహకారాలతో రాష్ట్రంలోనే అన్ని నియోజకవర్గాల కంటే ముందుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పూర్తి చేసుకున్న రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి పార్టీ యంత్రాంగాన్ని కష్టపడి అధికారిక అండగా ఉండదు కాబట్టి